చిన్నచింతకుంట మండల కేంద్రానికి చెందిన MR రామరాజు కుమారుడు MR రామకృష్ణ ఐఐటి చదువుకునేందుకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉందని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డిని అడిగిన వెంటనే నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నలభై వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఈ అబ్బాయికి ఈ చివరి నాలుగో సంవత్సరం దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి విద్యార్థికి అందజేసే నలభై వేల చెక్కును చిన్నచింతకుంట మాజీ సర్పంచ్ మోహన్ గౌడ్, మాజీ రైతు జిల్లా సమన్వయ జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ లక్ష్మణ్, కురుమూర్తి, బీఆర్ఎస్ మండల నాయకులు, గ్రామ నాయకులు విద్యార్థికి అందజేశారు.
నేను ఇప్పుడు చిత్తూరులో బీటెక్లో సిఎస్సి బ్రాంచ్లో చదువుతున్నాను. నాకు మొదట్లో సీట్ వచ్చిన తర్వాత ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఫీజు కట్టలేని సిచ్యువేషన్లో మన ఎమ్మెల్యే సార్ గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు నాకు తను చదివిస్తారని మాట ఇచ్చి గత మూడు మూడు సంవత్సరాల నుంచి హెల్ప్ చేస్తున్నాడు. ఇది నాలుగో సంవత్సరం. ఈ చివరి సంవత్సరంలో కూడా సార్ ఇచ్చిన మాట ప్రకారం నాకు నలభై వేల సహాయాన్ని సార్ అందించారు. అందుకు నేను ఎప్పటికీ సార్ కృతజ్ఞతనై కృతజ్ఞుడనై ఉంటాను. అందుకు thank you so much sir.
అది నేను సొంతంగా ల్యాప్టాప్ కూడా ఆ బాబుకు ఇప్పించడం జరిగింది. కానీ ఆ బాబు మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని, ముందు ముందు కూడా ఏమన్నా అవసరం పడినట్టంటే మేము మా గ్రామం తరఫున మా తరఫున కానీ మేము సహకరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను ఇప్పుడు చిత్తూరులో బీటెక్లో సిఎస్సి బ్రాంచ్లో చదువుతున్నాను. నాకు మొదట్లో సీట్ వచ్చిన తర్వాత ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఫీజు కట్టలేని సిచ్యువేషన్లో మన ఎమ్మెల్యే సార్ గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు నాకు తను చదివిస్తారని మాట ఇచ్చి గత మూడు మూడు సంవత్సరాల నుంచి హెల్ప్ చేస్తున్నాడు. ఇది నాలుగో సంవత్సరం. ఈ చివరి సంవత్సరంలో కూడా సార్ ఇచ్చిన మాట ప్రకారం నాకు నలభై వేల సహాయాన్ని సార్ అందించారు. అందుకు నేను ఎప్పటికీ సార్ కృతజ్ఞతనై కృతజ్ఞుడనై ఉంటాను. అందుకు thank you so much sir.
మన గ్రామస్తుడైన రామకృష్ణ ఆ బాబు ఇక్కడనే జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పదో తరగతి వరకు చదివి టెన్ బై టెన్ మార్కులు తెచ్చుకున్నాడు. అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన చదవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అంటే ఫ్రీ సీట్ రావడం జరిగింది చిత్తూరులో. కాకపోతే హాస్టల్ ఫీజు మిగతా ఫీజు కొరకని ఇబ్బందికరంగా ఉంటే అప్పుడు ఉన్న మన ప్రస్తుత శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి అన్న గారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పగా ఏమీ ఆలోచించకుండా నాలుగు సంవత్సరాలు ఆ పిల్లగాన్ని బీటెక్ అవసరం పడే డబ్బులు ఎంతనో చెప్పండి అంటే సంవత్సరానికి నలభై వేల చొప్పున ఇది నాలుగో సంవత్సరంగా కూడా చివరిగా ఆ పిల్లగానికి సహాయం చేసినందుకు మా గ్రామం తరఫున, మా తరఫున, అందరి తరఫున అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా. అలాగే.
దానికి ఒక చిన్న నిదర్శనం. ఒక బీద స్థితిలో ఉన్న అబ్బాయి టెన్ బై టెన్ టెన్త్లో తీసుకొచ్చి తర్వాత ఫ్రీ సీట్ కొట్టుకొని కూడా ఫ్రీ సీట్ సంపాదించి కూడా హాస్టల్ ఫీజు లేక చదవడానికి ఇబ్బంది పడుతుంటే పార్టీ ముఖ్యులు, మన చిన్న చింతకుంట పార్టీ ముఖ్యులందరూ కూడా మోహన్ గౌడ్ ద్వారా పోయి ఆల వెంకటేశ్వరరావు గారికి గతంలో చెప్తే ఆయన ఆ పిల్లగాన్ని, ఆ బాబును రామకృష్ణను ఆ బాధ్యత నేను నాలుగు సంవత్సరాల వరకు ఆయన ఫీజు కట్టి నేను చదివిస్తానని చెప్పి బాధ్యత తీసుకొని ప్రతి సంవత్సరం వరకు ఫైనల్గా ఈసారి కూడా నాలుగు నలభై వేల రూపాయలు ఈసారి కూడా ఆయనకు అందజేయడం జరిగింది. కనుక ఎప్పటికి కూడా కార్యకర్తలకు కానీ బీదలకు కానీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి అండగా ఉంటాడనే దానికి ఇది ఒక చిన్న నిదర్శనము. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇంకా వేరే వేరే కా మండలాల్లో కూడా ఇలా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నాడు. గతంలో ఇప్పుడు దానికి కూడా మోహన్ గౌడ్ గారు కూడా దానికి ల్యాప్టాప్ లేనందుకు ఆయన కూడా ఆయన సొంతంగా సహాయ సహకారాలు అందించినందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇట్లా బీదలకు హెల్ప్ చేస్తూ ఉండాలని, ఆయన చల్లగా ఉండాలని, మళ్ళీ కూడా పవర్లకు రావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.